ప్లే చేయండి.
నేను తలుచుకుంటే నా దేశం నుండి నీ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం ఊచకోత కోస్తాను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను, ఒక్కొక్క ముస్లింని ఒక్కొక్కరు క్రిస్టియన్ని చేతలు చేసి చూపిస్తాను. ఒక్కొక్కరిని ఊచకోత కోస్తాను. ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి. ఏదో రాజ్యాంగం అంటున్నారు, నా దగ్గర రాజ్యాంగాలు గీజ్యాంగాలు చట్టాలు నడవై.
సెక్యులరిజం అయినా ఎవడైనా అంటే చెప్పు తీసి కొడతారా కొడకల్లారా ఎవడైనా.
వాడు తాగాడు, ఖరీదైన కారులో వెళ్తే నలుగురిని చంపేవాడు. వాడు బైక్లో వెళ్ళాడు. భగవంతుడు వాడికి బైక్లో వెళ్ళరా నువ్వు ఒక్కడవే సావురా అని చెప్పేసి భగవంతుడు వాడికి చెప్పినట్టున్నాడు. వాడు ఒక్కడే చచ్చాడు. వాడు నిజంగా కారులో వెళ్తే నలుగురు చావుకు కారణమయ్యేవాడు. అలాంటి క్రిమినల్ వాడు, సైకో వాడు. తాగుబోతే ఎదవా, తాగి నాలుగు వందల కిలోమీటర్లు బైక్ డ్రైవ్ చేశాడంటే వాడు ఎంత దుర్మార్గుడో చూడండి. హైదరాబాద్ నుంచి తాగుతూనే వెళ్ళాడు తాగుబోతే ఎదవా. ఈ తాగుబోతే ఎదవా తాగి చచ్చినటువంటి ఎదవ కోసం మా గురించి మాట్లాడతారా? దొంగ నా కొడుకులారా మీరు? పాస్టర్లు మనుషులా మీరు? మనిషికి పుట్టారా లేకపోతే జంతువులకు పుట్టారా? మీ ఒక్కొక్కరిని చెప్తాను మీ సంగతి.
నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం.
ప్రత్యేకించి నేను ఏమైనా కామెంట్ చేయాలా? వీళ్ళు వచ్చి ఊతకోతకు వస్తారట, రౌడీలట, గూండాలట, పెట్టుకోకూడదట, మూర్ఖులట. వీళ్ళు ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలంటే నాకు తెలిసి section one fifty three A of the I P S. ఈ సెక్షన్ వన్ నైంటీ టూ ప్రకారం అయితే promoting enmity between different groups on grounds of religion, race, place of birth, residence, language etcetera and doing acts prejudicially and maintenance of harmony. Prejudicial అంటే ఏదైనా ప్రాంతాల మధ్య, వర్గాల మధ్య, పుట్టుకల మధ్య, మతాల మధ్య, గ్రూపుల మధ్య తగాదాలు సృష్టించి హార్మోనీ లేకుండా చేస్తే ఈ సెక్షన్ కింద వాళ్ళని లోపలేయాల్సి వస్తుంది. వన్ నైంటీ టూ బిఎన్ఎస్ ప్రకారం imprisonment up to three years or fine or both. మూడేళ్ళు జైలు శిక్ష, ఫైను రెండు. If the act is committed in a place of worship or religious assembly, ఇప్పుడు వాళ్ళంతా religious assembly, the punishment may extend to five years imprisonment and fine. ఈ రెండు కూడా వేయాల్సింది ఎవరికి? పిచ్చి పిచ్చి కథలు చెప్పి, పిట్ట కథలు చెప్పి మాకు మా కంపెనీకి వార్నింగ్ ఇస్తారు. చిన్న బ్రేక్.